చందమామ కథ వానర సహాయం. ఒక ఊర్లో ఓ పేదరాలు ఉండేది. ఆమె భర్త చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ దమ్మిడి కూడా వెనకేయకుండా భార్యని కుమారుణ్ణి కడు బీద స్థితిలో ఉంచి చనిపోయాడు. అతని కొడుకు పేరు నిద్రమొహం రంగడు. తండ్రి పోయేసరికి రంగడికి పదిహేనేళ్లు. కానీ వాడికి కూర్చున్న చోటు నుంచి కదిలే ఓపిక ఉండేది కాదు. ఒట్టి మన్నుదిన్న పాము. వాడు ఎప్పుడు చూసినా పడుకుని నిద్రపోతూ ఉండేవాడు. లేచి తిరుగుతూ ఉండగా, ఏదైనా పని చేస్తూ ఉండగా వాణ్ణి చూసిన వారెవరూ లేరు. వాణ్ణి దేవుడలా సృష్టించాడు, ఏం చేస్తాం అనుకుని రంగడి తల్లి వాణ్ణి రొష్టు పెట్టకుండా తానే నాలుగిళ్ళు తిరిగి దొరికిన కూలీ చేసుకుని ఆ డబ్బులతో తన పొట్ట తన కొడుకు పొట్ట నింపుతూ ఉండేది. రంగడు తల్లి లేపినప్పుడు లేచి అన్నం తిని మళ్ళా పడుకుని నిద్రపోయేవాడు. రంగడి ఇంటి పొరుగునే ఒక్క వర్తకుడు ఉండేవాడు. ఆయన పేరు వరహాల శెట్టి. ఆయన వర్తకం మీద చీనాకు పోతున్నాడని రంగడి తల్లి విన్నది. అదృష్టవశాత్తు ఆమెకు అప్పుడే నెల జీతం ముట్టింది. అందులో ఐదు వెండుకాసులు తీసి రంగడికిచ్చి ఆవిడ, నాయనా, వీటిని వరహాల శెట్టికిచ్చి తిరిగి వచ్చేటప్పుడు చీనా నుంచి ఇది పెట్టి ఏదన్నా సరుకు తెచ్చిపెట్టమను, దాంతో నువ్వు వర్తకం చేసుకుని బతుకుదుగాని అంది. తల్లి పోరగా పోరగా రంగడు ముక్కుతూ మూలుగుతూ లేచాడు. తల్లి దగ్గర ఐదు కాసులు తీసుకుని నిద్రమత్తుగా నడుస్తూ వరహాల శెట్టి దగ్గరికి వెళ్ళాడు. తల్లి చెప్పిన నాలుగు ముక్కలు వరహాల శెట్టితో చెప్పాడు. రంగని చూస్తే వరహాల శెట్టికి జాలేసింది. ఈ కొద్ది డబ్బుతో ఈ రంగడు వర్తకం చేసేదేమిటి, బాగుపడేదేమిటి? ఈ సంగతి తెలిసి కూడా దయాగుణం కలవాడవటం చేత వరహాల శెట్టి అలాగే నాయనా అంటూ ఐదు వెండి కాసులు తీసుకున్నాడు. రంగడు మళ్ళీ ఇంటికి తిరిగిపోయి హాయిగా పడుకుని నిద్రపోయాడు. వరహాల శెట్టి తోటి వర్తకులందరినీ కలుపుకుని ఓడ మాట్లాడుకుని మంచి ముహూర్తం నిర్ణయించి లంగరెత్తించాడు. అదృష్టవశాత్తు దారి పొడుగునా గాలి అనుకూలించింది. ఓడ రేవు పట్టిన చోటనల్లా వర్తకులకు క్రయ విక్రయాలు బాగా సాగాయి. చివరికి ఓడ చీనా దేశం చేరింది. అక్కడ వర్తకులందరూ తాము తెచ్చిన సరుకులు పూర్తిగా అమ్మేసి మారుబేరానికి చీనా అంబరాలు, దంతపు సామాన్లు, రత్నాలు మొదలైనవి ఎవరి శక్తి కొద్దీ వారు కొనుక్కున్నారు. మళ్ళీ ఓడ తిరుగు ప్రయాణం అయింది. పది రోజులు గడిచాక వరహాల శెట్టికి అకస్మాత్తుగా రంగడిచ్చిన ఐదు వెండి కాసుల మాట జ్ఞాపకం వచ్చింది. అది ఆ డబ్బు పెట్టి ఏదైనా సరుకు తెచ్చిపెట్టమన్నాడే రంగడు. ఆ విషయం పూర్తిగా మర్చిపోయానే అనుకున్నాడు శెట్టి. పోనీ తాను కొనేవాట్లు ఏదైనా రంగడికిద్దామా అంటే అంత చవక వస్తువు తన దగ్గర ఏదీ లేదు. వరహాల శెట్టి మిగిలిన వర్తకులతో, ఓడను మళ్ళా చీనా దేశానికి తీసుకుపోదాం, ఇవాళ నా వల్ల పెద్ద పొరపాటు జరిగిపోయింది అన్నాడు. వాళ్ళెవ్వరూ అందుకు ఒప్పుకోక, కావాలిస్తే మేమంతా తలా ఐదు మొహరీలు సందా వేసుకుని ఆ కుర్రవాడికి ఇచ్చుకుంటాం, ఓడ మాత్రం వెనక్కి తిప్పద్దు అన్నారు. కొన్నాళ్ళు గడిచాక ఓడ తూర్పు దేవుల్లోని ఒక రేవు చేరుకుంది.
ఓడ దగ్గరికి బిచ్చగాళ్ళు చాలామంది వచ్చారు. వారిలో ఒకడి వెంట మూడు కోతులున్నాయి. అందులో రెండు చలాకీ అయినవి. యజమాని ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడగలవి. మూడో కోతి ముసలిది. దానికి ఒక్క ఆట వచ్చినట్టు కనపడలేదు. మిగిలిన రెండు కోతులు ఆడుతుంటే అది మాత్రం దిగులుగా మొహం పెట్టి సముద్రం మీదికి చూస్తూ కూర్చుంది. ఆ కోతులను చూస్తుంటే వరహాల శెట్టికి ఆలోచన వచ్చింది. రంగడిచ్చిన ఐదు వెండి కాసులతో ఒక కోతిని కొనుక్కుపోయిస్తే తన బాధ్యత తీరిపోతుందనుకున్నాడు శెట్టి. అబ్బి, ఆ కోతుల్లో ఒకటి అమ్ముతావా? ఐదు కాసులు ఇస్తాను అన్నాడు శెట్టి కోతులు ఆడించేవాడితో. ఈ ముసలి కోతిని తీసుకోండి బాబు అన్నాడు వాడు. పడుచు కోతిని ఇవ్వరాదురా అన్నాడు శెట్టి. వాటిని నూరు కాసులకు కూడా ఇవ్వను బాబు, అవేనా బతుకు తెరువు. ఈ ముసలి మొద్దును ఐదు కాసులకు కొన్నాను. తిండి దండగే తప్ప ఒక్క ఆట రాదు, నేర్పినా నేర్చుకోదు. దాన్ని తీసుకోండి బాబు అన్నాడు కోతులు నాడించేవాడు బతిమాలుతూ. చేసేది లేక వరహాల శెట్టి ముసలి కోతిని కొని ఓడెక్కాడు. అది కూడా రంగడిలాగే కనపడ్డది. తిండి తినేటప్పుడు తప్ప మిగిలిన అన్ని వేళలా కునికిపాట్లు పడుతూ ఉండేది. మరికొంతకాలానికి ఓడ ముత్యాల దీవి చేరింది. ఈ దీవి చుట్టూ సముద్రంలో ముత్యపు చిప్పలు దొరుకుతాయి. ఈ దీవిలో ఉండే పల్లెవాళ్ళు వర్తకులు వచ్చినప్పుడు నీటిలో ఈది ముత్యపు చిప్పలు పట్టుకుని తీసుకొచ్చి చౌకగా అమ్ముతూ ఉంటారు. వర్తకులు ఆ వాటిని కొనుక్కుని వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి అందులో ఉండే ముత్యపు చిప్పల్ని తీసుకుంటుంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్తకుడికి ముత్యపు చిప్పల్లో పెద్ద పెద్ద ముత్యాలు దొరుకుతాయి. ఈ ఓడ ఈ దీవికి వచ్చింది ముత్యపు చిప్పల కోసమే. ఓడరేవు చేరగానే పల్లె కుర్రవాళ్ళు కేకలేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నీటిలోకి దూకారు. అంతదాకా మనుదిన్న పాములాగా కూర్చున్న కోతి ఈ కుర్రాళ్ల కేకలు విని లేచి ఒక్క దూకున ఓడలో నుంచి సముద్రంలోకి దూకింది. పాపం, రంగడికి కోతి కూడా దక్కదు కాబోలు అనుకున్నాడు వరహాల శెట్టి. కానీ కొద్దిసేపట్లో ఆ కోతి రెండు చేతులా ముత్యపు చిప్పలు రొమ్ముకు అదిమి పెట్టుకుని ఈదుతూ వచ్చింది. ఓడలోకి ఎక్కి వాటిని ఒక చోట పెట్టి మళ్ళా సముద్రంలోకి దూకింది. చూస్తుండగానే అది దాదాపు వంద ముత్యపు చిప్పలు తెచ్చి పోగు చేసింది. మిగిలిన వర్తకులు ఎవరికి తోచినన్ని ముత్యపు చిప్పలు వారు కొనుక్కున్నారు. ఏ ఒక్కరికి రెండు మూడు ముత్యాలకు మించి దొరకలేదు. అవైనా చాలా చిన్నవి. కొందరు అదృష్టహీనులకు ఒక్క ముత్యము దొరకలేదు. కానీ కోతి తెచ్చిన ముత్యపు చిప్పలలో అనేక పెద్ద ముత్యాలు, చిన్న ముత్యాలు దొరికాయి. దీనికి కారణం ఉంది. ఈ ముసలి కోతి ఒకప్పుడు ఈ ముత్యాల దీవి మీదే ఉండేది. దీని యజమాని ఒక పల్లెవాడు. వాడు దీనికి ముత్యపు చిప్పలు పట్టుకురావటం నేర్పాడు. కొంతకాలానికి వాడు చనిపోయాడు. తర్వాత దాన్ని ఏ పడవ కళాసులో పట్టుకుపోయి కొంతకాలం పెంచారు. అది అస్తమానం నిద్రమత్తుగా ఉండటం చూసి దాన్ని మరొక దీవిలో కోతులు ఆడించుకునేవాడికి చౌకగా అమ్మారు. అదే ఇప్పుడు రంగడి సొత్తయి అప్పుడే వాడికి ఒక నిధిని పోగు చేసి పెట్టింది. కోతులు నాడించేవాడు ఈ కోతిని తన వద్ద అంతకాలం ఉంచుకుని కూడా దాని విలువ తెలుసుకోలేకపోయాడు. వరహాల శెట్టి రంగడి ముత్యాలన్నీ భద్రంగా దాచి తన పట్టణం చేరగానే వాటిని రంగడికి అప్పచెప్పాడు. అన్న ప్రకారం వర్తకులంతా రంగడికి తలా ఐదు బంగారు మొహరీ మొహరీలు ఇచ్చుకున్నారు. ఆ సొమ్ముతో రంగడు చక్కటి మేడ కట్టించుకుని ముత్యాల అమ్మకంతో చాలా ధనవంతుడయ్యాడు. ముత్యాల దీవిని చూడగానే కోతికి మత్తు వదిలినట్టే చేసేందుకు పని కనపడంగానే రంగడి మత్తు కూడా వదిలిపోయింది. అతను ఏడాదికొకసారి తన కోతిని తీసుకుని ఓడ మీద ముత్యాల దీవికి వెళ్ళేవాడు. ముత్యపు చిప్పలు దొరికినన్ని తీసుకుని తిరిగి వచ్చేవాడు. బోలెడన్ని ముత్యాలు దొరికేవి. ఈ విధంగా వానర సహాయంతో రంగడు గొప్ప ధనికుడై పెళ్లి చేసుకుని చాలా కాలం సుఖంగా బతికాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.